రామ మందిరం ఓపెన్ అవ్వబోతుంది అయోధ్యలో ఈ ట్వంటీ సెకండ్ జనవరి ట్వంటీ సెకండ్. చాలామందికి ఒక్కసారైనా అయోధ్యకి వెళ్ళొస్తే బాగుండు అనుకుంటారు, చాలామందికి ఆ కోరిక తీరదు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రత్యక్షంగా చూడాలి, ఈ రామ మందిరం ఓపెనింగ్ ఏదైతే ఉందో అది ప్రత్యక్షంగా చూడాలని చాలామందికి ఉంటుంది. ఆ ప్రత్యక్షంగా చూ చూపించే డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వారి దగ్గర ఇప్పుడు మనం ఉన్నాం. రవి గారు ఇవాళ మనతో ఉన్నారు, ఆయన అడిగి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం.
జై శ్రీరామ్ అండి. నమస్తే.
జై శ్రీరామ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
మీరు ఎక్కడండి?
నేను హైదరాబాద్ నుంచి.
సో నేను చెప్పినట్టు చాలామందికి అయోధ్యకి ఒక్కసారైనా రావాలి అనుకుంటారు, కానీ ఈ గుడి ఏదైతే ఓపెనింగ్ ఉందో ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రామ మందిరం ఇది.
హ్మ్. హ్మ్.
దీనికైతే జనాలు తండోపతండాలుగా వస్తారు, కొంతమంది రాలేక కూడా ఉన్న పో పోయే ఛాన్సెస్ ఉంటాయి. సో వాళ్ళ కోసం ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా మీరు లైవ్ అయితే ఇవ్వబోతున్నారు.
హ్మ్.
ఒక్కసారి ఆ రోజు ఎలా ఉండబోతుంది లైవ్, ఎలా ఎక్కడ చూడొచ్చు జనాలు, ఒక దాని గురించి అప్డేట్స్.
ఆహ్, ఆ రోజు లైవ్ ఆహ్, లోపల గుడి లోపల అయ్యే ప్రోగ్రామ్ అంతా live Doordarshan A N I main feed ఉంటుందండి. అక్కడ నుంచి తీసుకొని మేము ట్రస్ట్ మా యూట్యూబ్లో కూడా లైవ్ పెడతాము. అది కాకుండా మీకు అయో ఆహ్, శ్రీరామ్ జన్మభూమి తీర్థక్షేత్ర, ఇది trust name.
YouTube channel name?
So YouTube name కూడా అదే దాంతో ఉంది. అది కాకుండా మీకు టెంపుల్ లోపల కాకుండా బయట అయోధ్యలో ఎలా ఉంది, అసలు అట్మాస్ఫియర్ ఎట్లా ఉంది, ఇక్కడ ఆ జోష్ ఎలా ఉంది బయట అనేది కూడా మా యూట్యూబ్లో వస్తూ ఉంటుంది. మీకు ANI దూరదర్శన్లో ఓన్లీ లోపలదే ఉంటుంది, కానీ మేము మాత్రం బయటది కూడా మొత్తం కవర్ చేస్తాం.
But లోపల ఉంటుంది, బయట కవరేజ్ కూడా ఇస్తారు. బట్ ఎంత ఎన్ని లక్షల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ రోజు జనం
ఆ రోజు మేమైతే కనీసం ఒక ఐదు లక్షల మంది ఉంటారు అని అనుకుంటున్నాము.
బయట నుంచి
ఆ, ఆ, కానీ దాని తర్వాత ఎవ్రీ డే మూడు లక్షల మంది వరకు వచ్చే ఛాన్స్ ఉంది.
వస్తారు ట్వంటీ సెకండ్ తర్వాత కూడా?
తర్వాత ఎవ్రీ డే మూడు లక్షల మంది మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఓకే. బట్ ఈ సిటీ మొత్తాన్ని కూడా, క్రౌడ్ని మొత్తాన్ని కూడా జనాలు దేవుణ్ణి దర్శించుకోవడానికి, రాముడిని దర్శించుకోవడానికి వస్తున్న వాళ్ళని చూపించాలి, అంతమందిని చూపించాలి అంటే ఊరు మొత్తం కూడా కెమెరాస్ పెట్టాల్సిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది కదా.
ఉమ్, ఉమ్.
ఎన్ని కెమెరాస్ ప్లాన్ చేస్తున్నారు?
ఆమ్, క్యాంప్ ఇప్పుడు మా team, social media team content ఎవరైతే తీసుకొని వస్తారో వీడియో యాక్చువల్లీ గ్రౌండ్లో వెళ్ళి షూట్ చేసేవాళ్ళు, మాకు మెయిన్ స్పాట్స్ ఉన్నాయి అయోధ్యలో, మెయిన్ ముఖ్యమైన ఆ, కొన్ని ప్రదేశాలు ఉన్నాయి, అక్కడ ఉంటారు. అక్కడ ఎట్లా ఉంది ఏంటి మహోత్సవం అంటే ఆ జోష్ ఎట్లా ఉంది. ఇప్పుడు హనుమాన్ గడి ఉంది ఫర్ ఎగ్జాంపుల్, హనుమంతుడు అక్కడ ఉండి అక్కడ నుంచి అడ్మినిస్ట్రేషన్ హనుమంతుడు చేసేవాడు.
సో అది ఇప్పుడు గుడి అయ్యింది. సో ఆ అక్కడ చాలా పెద్దగా అవ్వబోతుంది. సో అక్కడ ఉంటారు. ఇంకా కనక్ భవన్ ఇట్లాంటి కొన్ని ముఖ్యమైన ప్లేసెస్ ఉన్నాయన్నమాట.
హ్మ్. హ్మ్.
అక్కడ పెద్ద పెద్ద స్క్రీన్స్ కూడా పెడతారు. ఇంకా అది కాకుండా వచ్చే విజిటర్స్ కోసం ఆ, ఎవరైతే విఐపీస్ వీళ్ళు వస్తున్నారో, ఇన్వైటీస్ వస్తున్నారో, వాళ్ళు ఖచ్చితంగా ఫ్యామిలీతో పాటు వస్తారు.
హ్మ్. హ్మ్.
లోపలికి మాత్రం వాళ్ళు ఒక్కళ్ళే అలౌడ్, కానీ ఇక్కడ రావడం ఫ్యామిలీతో వస్తారు.
హుహు.
ఎందుకంటే గుడికి ఎవరైనా ఫ్యామిలీ లేకుండా రావాలని అనుకోరు.
హ్మ్.
సో వాళ్ళ కోసం పెద్ద రూమ్ పెట్టి, పెద్ద స్క్రీన్ పెట్టి అవి- అవి చేస్తున్నాం. సో అక్కడ ఉండడము, సో ఇట్లా మొత్తం అయోధ్య మొత్తంని కవర్ చేసేలాగా చేస్తున్నాం మనం.
హ్మ్. హ్మ్.
లోపల ఈవెంట్ మాకు ఫీడ్, ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది కాబట్టి మాకు ఆబ్వియస్లీ ఫీడ్ ఇంకా వాళ్ళ నుంచే తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ దాని తర్వాత ట్వంటీ సెకండ్ తర్వాత లోపల నుంచి ఫీడ్ కూడా యూట్యూబ్లో లైవ్ వస్తుంది.
ఓకే. గుడి ప్రారంభం అంటేనే ఆ గుడితో పాటు చాలా హైలైట్స్ ఈ ఊర్లో కూడా, అయోధ్యలో కూడా హైలైట్స్ అయితే పెట్టడం జరుగుతుంది.
ఉమ్.
ఏవే హైలైట్స్ ఉంటాయి, ఉండబోతున్నాయి, దాన్ని ఎలా కవర్ చేస్తున్నారు, అవి కూడా లైవ్ వస్తాయా?
ఇప్పుడు హనుమాన్ హనుమాన్ గడి ఉంది. వాళ్ళు ఆ గుడి వాళ్ళు ఆ ఈవెంట్ని వాళ్ళు ఒక స్పెషల్గా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
వా- అక్కడ ఆ ఏరియా అంటే ఆ గుడి దగ్గర చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి వాళ్ళు ఒక యూనిక్ వేలో వాళ్ళు సెలబ్రేట్ చేస్తున్నారు దాన్ని.
హ్మ్.
అది కాకుండా ఇప్పుడు సరయూ నది దగ్గర ఆ, వేరే గుడి వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు నాగేశ్వరనాథ్ మందిర్ ఉంది, అది ఆ, శివుడి గుడి.
హ్మ్.
ఆ, అక్కడ వాళ్ళు స్పెషల్గా వాళ్ళు ప్రోగ్రామ్ చేసుకుంటున్నారు. సో స్క్రీన్స్ అనేవి ఇప్పుడు మనము ఎట్లా అయితే ఆ, అయోధ్య బయట ప్రతి దగ్గర స్క్రీన్స్ పెట్టుకొని ఎవరి గుళ్ళల్లో వాళ్ళు ఎలా అయితే చేసుకుంటున్నారో, ఇక్కడ కూడా అన్ని గుళ్ళు రాముడివే కాబట్టి అందరూ ఆ రామభక్తితోని ఇంకా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ చేస్తారు అని చెప్పి ఇంకా అవన్నిటిని కవర్ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆన్లైన్ రిలేటెడ్ ఎవ్రీథింగ్ మీరే చూసుకుంటున్నారు కాబట్టి వెబ్సైట్ దగ్గర నుంచి, యూట్యూబ్ దగ్గర నుంచి అండ్ అప్డేట్స్ దగ్గర నుండి అండ్ వస్తున్న ఫండ్స్ కూడా ఇప్పటికీ ఇంకా వస్తూనే ఉన్నాయా అండి?
ఉమ్. ఫండ్స్ ఇప్పటికీ వస్తూనే ఉన్నాయండి. మా ఆన్లైన్ వెబ్సైట్కి వెళ్తే ఆన్లైన్ డొనేషన్ ఇప్పటికీ కూడా తీసుకుంటూనే ఉన్నాం.
హ్మ్.
ఇంకా ట్వంటీ సెకండ్ అని చెప్పి ప్రాణ ప్రతిష్టాన్ డేట్ అనౌన్స్ అయినాక ఇంకా ట్రాఫిక్ ఆల్మోస్ట్ డబుల్ అయ్యింది.
ఓకే, ఇంకా డబుల్ అయింది ఇప్పుడు.
డబుల్ అయ్యింది. మా వెబ్సైట్ ట్రాఫిక్ అయితే డబుల్ అయ్యింది.
ఓకే, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయో కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా ఫండ్స్.
ఉ- ఉంటుంది. ఎక్కువ మటుకు ఇప్పుడు మాకు ఆన్లైన్ డొనేషన్స్, ఇప్పుడు టూ టైప్స్ ఆఫ్ డొనేషన్స్ ఉంటాయండి. ఇప్పుడు బ్యాంక్కి వెళ్ళి చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
మ్యాక్సిమం మన విత్ ఇన్ the country అయితే బ్యాంక్కి వెళ్ళి చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
మాకు బయట నుంచి అయితే ఆన్లైన్ డొనేషన్స్ వస్తాయి. సో మాకు ఆన్లైన్ అయితే మాకు డేటా ఉంటుంది, కానీ ఆ బ్యాంక్ డేటా అదంతా మా దగ్గర ఇప్పుడు లేదు ప్రస్తుతానికి.
హ్మ్. ఓకే, ఆన్లైన్ నుంచి మనకి ఏ కన్
ఆన్లైన్ నుంచి మ్యాక్సిమం యూఎస్, యూకే, ఇంకా ఆ, దుబాయ్ నుంచి మ్యాక్సిమం వస్తుంది మాకు.
హ్మ్. హ్మ్. ఓకే, ఇప్పుడు దాకా ఎంత కలెక్ట్ అయిందో అది చెప్పగలరా? ఫిగర్ చెప్పొచ్చా?
ఆ, అంటే స్టార్టింగ్ ఫిగర్ ఎగ్జాక్ట్గా ట్రస్ట్ రిలీజ్ చేయలేదు, ఉమ్, చేయదలుచుకోలేదు కూడా.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఇంటర్నల్ ఆడిటర్స్ ఉన్నారు, ఎక్స్టర్నల్ ఆడిటర్స్ ఉన్నారు. ఇక్కడ అంటే everything is transparent over here.
హ్మ్.
We don't want to give out the number and for whatever reasons.
హ్మ్.
కానీ రఫ్ అయితే అప్పుడు అభియాన్ అయినప్పుడు three thousand to three thousand five hundred crores వచ్చింది.
హుహు.
దాని తర్వాత ఇంకో ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ వరకు ఇంకా ఎక్స్ట్రా అదనంగా కూడా వచ్చింది. ఇప్పుడు కూడా ఇంకా వస్తూనే ఉన్నాయి.
ఓకే. మేము చూసాము, కొ- కొ- మేము తిరిగినంత వరకు మేము చాలా చాలా చూసాము. కొన్ని స్టేట్స్ నుండి ఆ స్టేట్లో ఏదైతే ఫేమస్, ఫర్ ఎగ్జాంపుల్ అస్సాం తీసుకుంటే టీ ఆకులు ఫేమస్ కాబట్టి కొన్ని టన్ టీ ఆకులు పంపించడము, అలాగే వేరే కంట్రీస్లో నుంచి ప్యూర్ గీ పంపించడము, టన్స్లో పంపించడము.
ఉమ్, ఉమ్, అవును.
మీ అలాగే ఇంకేదైనా మిమ్మల్ని అబ్బురపరిచేలాగా, ఇంత భక్తుందా జనాల్లో అనిపించేలాగా వచ్చిన?
కాంబోడియా నుంచి పసుపు వచ్చిందండి.
ఓకే.
చాలా ప్యూర్ పసుపు. మేము ఇక్కడ నించున్న ఆ పసుపు అక్కడ అంత దూరంలో ఉన్నా కూడా స్మెల్ అక్కడి నుంచి ఇక్కడ వరకు స్మెల్, ఆ సుగంధం అనేది వస్తుంది.
ఉమ్,
సో కాంబోడియా నుంచి, థాయిలాండ్లో ఒక అయోధ్య ఉంది.
ఉమ్,
ఆ, అంటే ఇక్కడ అయోధ్య పైన అప్పుడు వాళ్ళ రాజులు పెట్టుకున్నారు అయోధ్య అని పేరు.
ఉమ్,
దానికి ఇప్పుడు కూడా ఆ రాజు పేరు రామ అన్నమాట.
ఉమ్,
సో రామ వన్, రామ టూ అది ప- పరంపర కొనసాగుతూ ఉంది. ఇప్పుడు రామ టెన్ ఉన్నారు అక్కడ.
ఉమ్,
అయినా కూడా అక్కడ నుంచి చాలా ఎత్తున అన్ని ఆ, ఇక్కడ కావాల్సిన పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా పంపించినారు అనమాట మన థాయిలాండ్ నుంచి.
ఉమ్, ఉమ్.
సో అట్లా వేరే వేరే దేశాల నుంచి, వియత్నాం నుంచి వచ్చింది, తైవాన్ నుంచి వస్తుంది. సో చాలా నేపాల్ నుంచి అయితే మొత్తం వాళ్ళందరూ జనక్పురి నుంచి, సీతామాత ఆ, ప్రదేశం నుంచి మేయర్తో పాటు మొత్తం అందరు వచ్చినారు ఇక్కడికి.
చీరాసారా తీసుకొచ్చారు, అవును.
ఆ, అవన్నీ తీసుకొని వచ్చినారు.
ఉమ్,
ఇంకా అది కాకుండా జల్ ఆ, ఆ, వేరే వేరే నదుల నుంచి ఆ, నీళ్ళు పంపిస్తున్నారు, జలం జలం పంపిస్తున్నారు ఆ అభిషేకంకి వాడడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అన్ని నదుల నుంచి, వరల్డ్ వైడ్ నదుల నుంచి మనకి వస్తున్నాయి అన్నమాట జలం.
ఓకే.
సో అవన్నిటితోని రాముడికి ఆ రోజు అభిషేకం చేస్తారు.
ఓకే. ఎన్ని గంటలకి స్టార్ట్ అవబోతుంది ట్వంటీ సెకండ్న? ఎన్ని గంటలు ఉండబోతుంది లైవ్?
ట్వంటీ సెకండ్ పది గంటలకి స్టార్ట్ అవుతుంది. ఆ, ఉండడము ఆ, సాయంత్రం ఫోర్ ఫైవ్ వరకు ఉంటుంది. ఆ, అక్కడ లోపల సిక్స్కి అయిపోతుంది మొత్తము, కానీ ప్రసారం మాత్రం ఫోర్కి అట్లా క్లోజ్ అయిపోతుంది.
పరమనారాయణం శంకరార్చిత జనక చాపదళనం పంకజాసన వినుత పరమనా.
రిలేటెడ్ టు సెక్యూరిటీ చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఇన్విటేషన్ పంపడం జరిగింది.
అవును.
వాళ్ళందరికీ సెక్యూరిటీ అనేది ఆ, మీ వైపు నుంచి ఏమైనా కవరింగ్ ఉంటుందా? ఎలాంటి సెక్యూరిటీ ఉండబోతుంది?
లేదండి, ట్రస్ట్ నుంచి ఏం సెక్యూరిటీ స్పెషల్గా అయితే ఏమి ఉండదు. ఆ, అంటే trust obviously different from government body.
yeah.
వాళ్ళకి ఏ ప్రొటెక్షన్ అయితే ఉందో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చీఫ్ మినిస్టర్ వస్తున్నారు, వాళ్ళకి జీ జెడ్ సెక్యూరిటీయో ఎక్స్ సెక్యూరిటీయో ఉంటుంది. సో వాళ్ళ సెక్యూరిటీ పరంగా గవర్నమెంట్ దాన్ని చేస్తుంది. ట్రస్ట్కి దాంతో ఇంకేం సంబంధం.
ఓకే. ఇక్కడ జనాలు, ఇక్కడ అయోధ్యలో ఉంటున్న జనాలు ఇక్కడ రాబోతున్న రద్దీని, భక్తులను చూసి వాళ్ళు ముందుగా ఏమైనా చెప్తున్నారా? వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అంటే తండోపతండాలుగా వస్తారు, అసలు నిలబడలే నిలబడే చోటు కూడా ఉండకపోవచ్చు అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, అవునండి.
ఇక్కడున్న అయోధ్య ప్రజలు ఏమంటున్నారు?
అయోధ్య ప్రజలు అయితే చాలా ఎక్సైటెడ్ ఉన్నారండి. ఇంకా వాళ్ళు ఏమంటారు, వాళ్ళు రాముడు వస్తున్నాడు అంటే వాళ్ళకి ఇంకా అంతకంటే సంతోషం ఏమి ఉండదు కదా.
ఓకే,
బయట నుంచి వచ్చే వాళ్ళకి డెఫినెట్లీ ఇక్కడ ఉండడానికి అకామిడేషన్ అయితే చాలా కష్టమవుతుంది. అది కాకుండా వాళ్ళ కోసం పోలీస్ ఒక eight thousand to ten thousand police staff వస్తున్నారు వాళ్ళ ఆ, వాళ్ళు ఉండడానికి.
బయట నుంచి వస్తున్నారు.
ఇంకొక చిన్న ఇవ్వాలే ఒక చిన్న ఇష్యూ మాకు వచ్చింది, అది చూస్తున్నారు, ట్ర ట్రస్టీస్ చూస్తున్నారు.
Related to stay stay
related to అదే ఇదంతా logistics around fifty to eighty chartered flights వస్తున్నాయి ఆ రోజు.
okay okay okay
అంటే ఇప్పటివరకు మాకు వచ్చిన number around eighty.
okay
So chartered flights, ఇప్పుడు అయోధ్య చాలా చిన్న ఎయిర్పోర్ట్, అది కూడా ఇప్పుడు మొన్న అయ్యింది. సో అన్ని చార్టెడ్ ఫ్లైట్స్ ఇక్కడికి వస్తే వీటిని ఎక్కడ డాక్ చేస్తాము, వీటిని ఎక్కడ ఉంచుతాం అనేది అదొక సమస్య. సో ఇట్లాంటి ముందు ఎక్స్పెక్ట్ చేయనివి అన్నీ ఆబ్వియస్లీ ఇంకా వస్తూ ఉన్నాయి. సో ఇంకా దాన్ని అట్లా రిజాల్వ్ చేసుకుంటూ వెళ్తాం.
okay.
రామం దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి
మీకు పర్సనల్గా ఎలా ఉంది? ఎన్నో చాలామంది అనుకుంటారు ఇక్కడికి వచ్చి ఉండాలి అన్నది. మీరు ఎన్ని నెలలుగా ఉంటున్నారు ఇక్కడ?
ఉమ్. ఇక్కడ ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది.
పర్సనల్గా చాలా సాటిస్ఫైయింగ్ ఉంటుందండి. అంటే ఎవ్రీ చిన్న ఆ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్విటేషన్స్ అందరికి వెళ్ళినాయి, మీకు ఆన్లైన్లో చూస్తూ ఉంటారు ఇన్విటేషన్ అవన్నీ. అదంతా డిజైన్ ఇక్కడ అయ్యింది, అదంతా డిజైన్ మేము ఉండి మా టీమ్ మేమందరం ఇన్వాల్వ్ అయ్యి చేసింది.
ఇప్పుడు ఏదైతే ఇన్విటేషన్ మనకు కనిపిస్తుందో అది డిజైన్ చేసింది.
డిజైన్ అంతా ఇక్కడ అయ్యింది.
ఓకే, you are అంటే మీరు కీ రోలా అందులో డిజైన్?
సో ఇదే కంప్యూటర్లో అయ్యింది. ఆబ్వియస్లీ ఇప్పుడు మా గ్రాఫిక్ డిజైనర్ ఉన్నాడు, గ్రాఫిక్ డిజైనర్ ఆబ్వియస్లీ వాళ్ళని లీడ్ చేసేది నేను కాబట్టి. సో ఆన్లైన్లో ఆ ఫొటోస్ ట్విట్టర్లో కానీ Instagram photos పెట్టినప్పుడు వాళ్ళందరూ ఎంతో గొప్పగా దాని గురించి చెప్పి మాకు ఇన్- ఇట్లా ఇన్విటేషన్ వచ్చిందని చెప్పి వాళ్ళు ఎంత గొప్పగా ఫీల్ అవుతున్నారో దాని వెనకాల ఉన్నది మనము అని చెప్పి అదొక వేరే సాటిస్ఫాక్షన్, ఇంకా అది వేరే level.
Yeah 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 yeah
so ఇక్కడ ఏ చిన్నది చేసినా అది గ్రౌండ్లో అది రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఆ సాటిస్ఫాక్షన్ అనేది చాలా చాలా గొప్ప satisfaction.
exactly. Yeah, thank you, thanks a lot Ravi garu. Thank you.
నమస్కారం, జై శ్రీరామ్.
రాజవరశేఖరం రవికులసుధాకరం ఆజానుబాహుం నీలాభ్రకాయం రాజారికోదండ.